varalakshmiviratham గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? కొత్తగా పెళ్లైన దంపతులు సౌభాగ్యంగా ఉండాలని, భర్తతో అన్యోన్యంగా కలహాలు లేని కాపురం చేసుకోవాలని కోరుకుంటూ varalakshmiviratham చేసుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు ప్రత్యేకమైన రోజు. వరలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల సంపద, సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ వ్రతం సందడి అన్ని ఇళ్లలోనూ కనిపిస్తుంది. ప్రతి ఇల్లు దేవాలయాన్ని తలపిస్తుంది. కొత్తగా పెళ్లైన జంటతో తప్పనిసరిగా ఈ పూజ చేయిస్తారు. కానీ గర్భవతి అయితే మాత్రం పూజ చేసుకోకూడదని అంటారు. గర్భం ధరించిన స్త్రీలు varalakshmiviratham పూజలు చేసుకోకూడదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. గర్భం దాల్చడం వల్ల వ్రతం చేసుకోకుండా చాలా మంది ఆగిపోతారు. కానీ పండితులు మాత్రం గర్భిణీ స్త్రీలు కూడా ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించవచ్చని చెబుతున్నారు. ఆగస్టు పదహారవ తేదీన varalakshmiviratham వచ్చింది. గర్భం ధరించిన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే ఐదు నెలల లోపు గర్భిణీలు మాత్రమే ఈ వ్రతం చేసుకోవాలి. ఆరో నెల వస్తే మాత్రం చేసుకోకూడదు. శ్రావణ మాసంలో ఐదు నెలలు లోపల ఉన్న గర్భిణీ స్త్రీలు varalakshmiviratham ఆచరించవచ్చు. అలాగే కొబ్బరికాయ, గుమ్మడికాయ కొట్టకూడదు. అలాగే క్షేత్ర దర్శనం చేసుకోకపోవడం ఉత్తమం. ఈ నియమం వెనుక కారణం ఏమిటంటే, పూర్వం ఆలయాలు కొండలు, గుట్టల మీద ఉండేవి. గర్భిణీ స్త్రీలు వాటిని ఎక్కడం ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. అది మాత్రమే కాకుండా భక్తుల రద్దీ ఆలయాల్లో ఎక్కువగా ఉండటం వల్ల గర్భిణీలకు అసౌకర్యంగా ఉంటుంది. అందుకే పూజల విషయంలో కొన్ని నియమాలు విధించారు. అలాగే పూజ చేయాలంటే నేల మీద ఎక్కువసేపు కూర్చోవాలి. దీనివల్ల నడుము నొప్పి, కాళ్లు పట్టేయడం వంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. గర్భవతిగా ఉన్న మహిళ ఆరోగ్యం, శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని పూర్వం పెద్దలు ఈ నియమాలు తీసుకొచ్చారు. పూజ చేయకపోయినప్పటికీ varalakshmiviratham చూడటం, కథ వినడం వంటివి చేసుకోవచ్చు. తేలికపాటి పూజలు చేసుకోవచ్చు. శారీరక శ్రమతో ఉండేవి చేయకపోవడం ఉత్తమం. పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం కూడా చేయకూడదు. ఇది శారీరకంగా అలసటను ఇస్తుంది. అందుకే దైవనామ స్మరణ చేసుకుంటూ ధ్యానం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల మనసు ప్రశాంతత ఉంటుంది. తాంబూలంలో ఏమేమి ఇవ్వాలి? ఈ మధ్య కాలంలో ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్ ట్రెండ్ నడుస్తోంది. ఇంట్లో ఏదైనా పూజ, ఫంక్షన్ అంటే చాలు అభిరుచికి తగినట్టుగా ప్రత్యేకంగా రిటర్న్ గిఫ్ట్లు తయారు చేసి ఇస్తున్నారు. అయితే varalakshmiviratham చేసుకునే వాళ్ళు అటువంటి పోకడలకు పోవద్దని పండితులు సూచిస్తున్నారు. పవిత్రమైన వ్రతం చేసుకుంటూ ఇటువంటి ఆధునిక పద్ధతులు అనుసరించడం మంచిది కాదని చెబుతున్నారు.
తాంబూలం ఇవ్వడం అనేది ఒక దైవిక ఆశీర్వాదం కోరుతూ చేసే పని. అందుకే తాంబూలం సరైన పద్ధతిలో ఇవ్వాలని సూచిస్తున్నారు. తాంబూలంలో రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పండ్లు, కవల పండ్లు పెట్టకూడదు. ఒక జాకెట్ ముక్క, ఒక రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ ఇవ్వడం మంచిది. అంతేకాని రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం సంప్రదాయం కాదు. స్త్రీలు తమ భర్త సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం varalakshmiviratham. అటువంటి పవిత్రమైన వ్రతం సంప్రదాయబద్ధంగా చేసుకుంటే అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.